అదిలాబాద్ జిల్లాలో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్న నాగోబా జాతర మహాపూజతో ప్రారంభమైంది. ఈ జాతరను ఆదివాసీ గిరిజనులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుతారు. ఆదిమ గిరిజనులు గొండు తెగకు చెందిన మెస్రం వంశీలు సర్పదేవతైన నాగోబాకు పూజలు నిర్వహించడం ఈ జాతర ప్రత్యేకత. గత కొన్ని వందల సంవత్సరాలుగా వస్తున్న గిరిజన ఆచారం సాంప్రదాయం ఇది. మేడారం సమ్మక్క సారక్క జాతర తర్వాత అంతటి ప్రాశస్తం కలిగిన ఆదిలాబాద్ జిల్లాలోని కేస్లాపూర్ నాగోబా జాతరపై ప్రత్యేక కథనం. ప్రతి సంవత్సరం పుష్యమాసం అమావాస్య రోజున ఈ జాతర ప్రారంభమవుతుంది. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని ఆదివాసీ గిరిజనుల నమ్మకం. నాగోబా చరిత్ర గోండు గిరిజనులు రకరకాలుగా చెప్పుకుంటారు. గోండు జాతికి మూల పురుషుడు మెస్రం వంశస్థుడైన పడియార్ ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్లో జన్మించాడని, గోండుల మూల దైవం ఇక్కడే వెలిసిందని గిరిజన సంస్కృతికి చెందిన చరిత్ర పుస్తకాలు చెబుతున్నాయి. గిరిజన సంస్కృతి ఆరంభమైన నాటి నుంచి కెస్లాపూర్లోని గిరిజన ఆరాధ్య దైవం నాగోబాను పూజిస్తున్నారు. పుష్యమాసం ఆరంభంలో ఆకాశంలో నెలవంక కనిపించిన రెండవ రోజు నాగోబా దేవాలయంలో గోండులంతా హాజరై నాగోబాలో జరగాల్సిన కార్యక్రమాలపై చర్చిస్తారు. అనంతరం చైత్రమాసం పౌర్ణమి అయిన మరుసటి రోజు సిరికొండ అనే గ్రామంలో కొత్త కుండలు తయారు చేయిస్తారు. అనంతరం పవిత్ర గోదావరి జలాలు తీసుకొచ్చేందుకు కాలినడకన జన్నారం మండలం కలమడుగు గ్రామం హస్తాన్ మడుగుల వద్ద గల గోదావరి నదికి చేరుకుంటారు. ఇలా డెబ్బై కిలోమీటర్ల దూరానికి కాలినడకన వారం రోజుల పాటు ప్రయాణం చేసి జారీ అనే కలశంలో పవిత్ర నీటిని తీసుకుని వచ్చి ఆలయ ప్రాంగణంలో ఉన్న మర్రి చెట్ల కిందికి చేరుకుని తమ వంశ పూర్వీకులకు తూమ్ అనే పూజలు నిర్వహిస్తారు. మూడవ రోజు గోదావరి నుండి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో ఆలయాన్ని కడిగి నాగోబా దేవతకు అభిషేకం చేసి నవధాన్యాలతో పాటు ఆవుపాలు నైవేద్యం సమర్పించి మహాపూజ నిర్వహిస్తారు. మెస్రం వంశానికి చెందిన నవవధువుల భేటీ ఉంటుంది. దైవ సన్నిధిలో నవవధువుల పరిచయ కార్యక్రమం ఉంటుంది. అనంతరం ఘనంగా జాతర ప్రారంభమవుతుంది. ఇలా వారం రోజుల పాటు నాగోబా జాతర కొనసాగుతుంది. ఈ జాతరకు మన పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా తదితర రాష్ట్రాల నుండి గిరిజనులు వస్తారు. ఈ జాతరకు గిరిజనులు ఎడ్లబండ్లు, కాలినడకన, ఇంటిలిపాదితో తరలి రావడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే గిరిజనులే కాకుండా గిరిజనేతలు సైతం నాగోబాను ఇష్టదైవంగా కొలవడం విశేషం. నాగోబా మహాపూజలో ఖానాపూర్ నియోజకవర్గ శాసన సభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ సంప్రదాయబద్ధంగా నాగోబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగోబా మహాజాతరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని రకాల ఏర్పాట్లను చేశామని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటిన జరిగే దర్బార్కు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కలతో పాటు పలువురు మంత్రులు, ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. నాగోబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని ప్రార్థించారు. పాడి పంటలు బాగా పండాలని, ప్రపంచమంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rajarshi Shah, S P Gousalam, I T D A P O Khushbu Gupta, sub collector Yuvraj Marmat, A S P Kajal, అధికారులు మెస్రం వంశీలు తదితరులు పాల్గొన్నారు.
Meshram వంశస్థుల మహాపూజ కార్యక్రమాన్ని ఇప్పుడే ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం మిశ్రమ వంశస్థులందరూ కూడా తాత ముత్తాతల నుండి మరి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ యొక్క మహాజాతరకి వివిధ రాష్ట్రాల నుంచి, ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చాలా రాష్ట్రాల నుండి వచ్చి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తారు. ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, బోత్ ఎమ్మెల్యే గారు, మిగతా ప్రజాప్రతినిధులు, ఐటీఐ పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, మిగతా అందరూ కూడా రావడం అనేది జరిగింది. ఈ యొక్క మహాపూజ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇప్పుడే మేము పూర్తి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ముప్పై ఒకటి తారీఖు నాడు దర్బార్ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివారు సీతక్క గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ గారు, మిగతా విఐపీస్ అందరూ కూడా దర్బార్ రోజున రాబోతున్నారు. ఈ యొక్క దర్బార్ కార్యక్రమానికి సంబంధించిన అంశాలన్నీ కూడా కలెక్టర్ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం అనేది జరిగింది. తప్పకుండా వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కావచ్చు, మిగతా ఏర్పాట్లు కావచ్చు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు ఆరు వేల మంది పోలీస్ సిబ్బందితో కూడా ఏర్పాట్లను చేయడం అనేది జరిగింది. కాబట్టి వచ్చే భక్తులు కోరుకునేది ఒకటే, తప్పకుండా మీరందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రండి. పీస్ఫుల్గా జాతర కార్యక్రమంలో ఈ యొక్క మహాదేవ యొక్క జాతరలో ప్రత్యేకమైన పూజలు చేసుకుని మీరందరూ కూడా వెళ్ళాలని, అదేవిధంగా telangana రాష్ట్రంలో కూడా పాడి పంటలు బాగా పండాలని, అదేవిధంగా అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో జరగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వచ్చిన భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో ఈ వారం రోజులు కూడా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి చేయాలని సర్వగా కోరుతున్నాను.
భారతదేశంలో రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా జాతర ఈ రోజు నుంచి ప్రారంభించడం అయింది. ఈరోజు మహాపూజ అయిన తర్వాత మళ్ళీ ఈరోజు దర్శనం కూడా చేయడం జరిగింది, విజయవంతంగా చేయడం జరిగింది. ఇందాక మన అందరితో గౌరవ ఎమ్మెల్యే గారు, ఖానాపూర్ ఎమ్మెల్యే గారు అన్ని వివరాలు కూడా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవ ఖానాపూర్ ఎమ్మెల్యే గారితో పాటు గౌరవ ఎస్పీ గారు, తర్వాత పిఓ గారు, గౌరవ బోత్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా వాతావరణంలో, ఇది చాలా పవిత్రమైన జాతర, మేస్రం వంశులు వారు సంబంధించిన నాగదేవత, నాగోబా దేవత సంబంధించిన పవిత్రమైన జాతర. దానికి సంబంధించిన వారికి ఏవైతే అనుబంధం ఉన్నాయో, తర్వాత ప్రకృతితో కూడా ఏవైతే అనుబంధం ఉన్నాయో అది ఇరవై ఎనిమిది నుంచి నాలుగో తారీఖు మన జిల్లాలో కేస్లాపూర్ గ్రామంలో ఈరోజు ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మన telangana రాష్ట్రంతో పాటు చుట్టుపక్కల మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వివిధ అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఈ రోజు నుంచి మళ్ళీ దర్శనం కోసం కూడా వస్తున్నారు. కాబట్టి ఈ రోజు దర్శనం చేసుకొని కూడా చాలా ఆనందంగా కనిపించింది. ఎందుకంటే చాలా పీస్ఫుల్ వాతావరణం, చాలా పవిత్రమైన జాతర. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు district incharge minister madam Seethakka madam గారు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రెండు సార్లు మనం ప్రిపరేటరీ మీటింగ్ కూడా చేసి దగ్గరే ఉండి అన్ని ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అది కూడా పరిశీలన చేసి పూర్తి చేయడం జరిగింది. దీంతో పాటు ముప్పై తారీఖు మనం సాయంత్రము ఒక ఆదివాసీ కల్చరల్ నైట్ కార్యక్రమం కూడా ఉంది. దాంట్లో కూడా మనం గౌరవనీయులు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రివర్య గారు సీతక్క మేడం కూడా వస్తారు. తర్వాత ముప్పై ఒక్క తారీఖు పొద్దున మనం దర్బార్ కూడా ఉంటుంది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనం సీతక్క మేడంతో పాటు మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం కూడా వస్తున్నారు. కాబట్టి అందరికీ ఆ ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చాలా మంచిగా చేయడం జరిగింది. భక్తులు అందరూ కూడా ప్రశాంతంగా వచ్చి ఈ మన భారతదేశంలో ఇందాక నేను చెప్పినట్లు రెండవ పెద్ద ఎత్తున గిరిజన జాతర, దానికి సంబంధించిన మనం అందరూ కూడా ఈ యొక్క ప్రశాంత వాతావరణంలో ఇక్కడ వచ్చి పూజ చేసుకుని ఒక ఆనందంగా తీసుకొని కూడా వెళ్ళాలి. వారికి అన్ని వసతులు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కూడా అందరూ అధికారులు కూడా కృషి చేస్తున్నారు. వారికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈ జాతర కూడా విజయవంతంగా చేయడం కూడా జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు కేస్లాపూర్ ఊరులో నాగోబా గుడిలో మహాపూజ ప్రోగ్రాం జరిగింది. పోలీస్ తరఫు నుంచి కూడా మేము కాంప్రహెన్సివ్ బందోబస్తు ప్లాన్ చేశాము. టోటల్ మొత్తం ఐదు వందల మంది పోలీస్ సిబ్బంది కూడా డిప్లాయ్మెంట్ బందోబస్తులో జరిగింది. ఇక్కడ రకరకాల సెక్టర్స్లో మేము డివైడ్ చేసాము. భక్తుల కోసం, భక్తుల భద్రత కోసం మొత్తం అరేంజ్మెంట్స్ మేము చేసాము. దీంట్లో సీసీటీవీ సర్వేలెన్స్ కూడా మేము నిఘా చేస్తున్నాము. Total around hundred cameras have been deployed. ఇది కాకుండా డ్రోన్ సర్వేలెన్స్ కూడా చేస్తున్నాము. భక్తులకి ఏమైనా ఇబ్బంది జరగకుండా మేము చూసుకుంటున్నాము. Thank.